హాయ్ అండి, welcome to MB mobiles. ఈరోజు మనతో పాటు Vivo only seal cut, non activated mobiles అయితే రావడం అయితే జరిగింది. ప్రతి ఒక్కటి వారంటీలో ఉన్నాయండి. ఓన్లీ సీల్ బ్రేక్స్, వారంటీలో అన్నీ ఉన్నాయి. ఒకసారి చూపించండి వీడియో. ప్రతి ఒక్కదానికి బిల్ ఉంటుంది, బాక్స్ ఉంటుంది, చార్జర్ ఉంటుంది. మంచి బెస్ట్ ప్రైస్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. దయచేసి ఎక్స్చేంజ్ తీసుకుంటున్నాము. బట్ ఏమంటే చాలా మంది బాక్స్ లేకుండా వస్తున్నారు. బాక్స్, చార్జర్ కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే మనం తీసుకున్న కస్టమర్తో కూడా మళ్ళా అలా రిసీవ్ చేసుకుంటే బెస్ట్ ప్రైస్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకసారి ఏమేమి వచ్చాయో మనం కాస్ట్లో ఒకసారి చూసి తెలుసుకుందాం. వివో T2 pro, ఇది వచ్చేసి 8 GB RAM 256 వస్తుంది. ఇది మనకి కేవలం అంటే కేవలం 19,300కి వస్తుంది. Only 8 days mobile. Vivo V30, only seal break mobile అండి. నిన్న తీసుకున్నాడు అన్న, కొద్దిగా ఏదో ఇబ్బంది ఉందని మళ్ళీ ఇచ్చేసి వెళ్ళాడు. ఇది ఆన్లైన్ ప్రైస్ వచ్చేసి 35,000 ఉంది. మనకి కేవలం 27,000కి వస్తుంది. నాన్ యాక్టివేటెడ్ అండి. Vivo V30, 12 GB RAM 256, ఇది వచ్చేసి 40,000 ఉంది ఆన్లైన్ ప్రైస్ వచ్చేసి. మనకి కేవలం 2 మంత్స్ మొబైల్ అండి ఇది. 28,300కి వస్తుందండి. Vivo V30, only 4 days mobile అండి. ఇది వచ్చేసి ఆన్లైన్ ప్రైస్ వచ్చేసి 29,000, 30,000 దాకా ఉందండి. సారీ, ఇది ఎగ్జాక్ట్గా తెలియదు. మనకి 22,300కి వస్తుంది. Only 8 days mobile. Vivo Y200 Pro, ఇదైతే 25,000 ఉందండి ఆన్లైన్ ప్రైస్. కేవలం 21,000కి వస్తుందండి. Non activated, only seal break mobile అండి. Vivo Y200e, 6 GB RAM 128 storage వస్తుంది. ఇది ఆన్లైన్ ప్రైస్ వచ్చేసి 20,000 దాకా ఉంది. మన దగ్గర వచ్చేసి కేవలం 16,000కి వస్తుందండి. Oppo F27 Pro Plus, ఇది 8 GB RAM 256 వస్తుంది. ఆన్లైన్ ప్రైస్ వచ్చేసి 30,000 ఉంది. ఇది కేవలం 25,800కి వస్తుంది. Only seal break, non activated. మీరు సిమ్ వేసిన దగ్గర నుంచి యాక్టివేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. OnePlus 11R, evergreen అండి. ఓన్లీ 2 మంత్స్ మొబైల్ అండి. ఇంకా దీంట్లో పెద్దగా యూజ్ కూడా చేయలేరు. చాలా బెస్ట్ కండిషన్ ఉంది. ఇది ఆన్లైన్ ప్రైస్ వచ్చేసి 32,000 ఉందండి. మన దగ్గర మాత్రం 25,300కి వస్తుందండి. Vivo V29e, 8 GB RAM 256, ఇది ఆన్లైన్ ప్రైస్ వచ్చేసి 30,000 ఉందండి. మన దగ్గర కేవలం 18,800కి వచ్చేస్తుందండి. ఇంకా వారంటీలో ఉంది. Vivo V29e, red wine colour, ఇది 8 GB RAM 256 వస్తుంది. Same 29,000 online price ఉంది. మనకు వచ్చేసి 18,800కి వస్తుంది. Vivo V29e, 8 GB RAM 128 storage వస్తుందండి. ఓన్లీ 4 మంత్స్ మొబైల్. ఇది వచ్చేసి మన దగ్గర కేవలం 17,500కి వస్తుందండి. Vivo V29, 8 GB RAM, 128, online price వచ్చేసి 32,000 దాకా ఉందండి. ఇది వచ్చేసి మన దగ్గర కేవలం 23,300కి వస్తుందండి. ఇవన్నీ డీల్స్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా షేర్ చేయండి. దీంతో పాటు ఇంకా మీకు బెస్ట్ డీల్స్ అందించడానికి ట్రై చేస్తుంటాను. మన ఛానల్ తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎవరన్నా దగ్గర ఉన్న వాళ్ళు స్టోర్కి రండి, దూరం ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. నమ్మకంతో కొరియర్ అయితే చేయడం అయితే జరుగుతుంది. Thank you.